ఈరోజు ఆదోనిలో 60-40 పోవాలని ఒక ఆకాంక్షతో కేవలం 22 రోజుల్లోనే ఒక కొత్త వ్యక్తిని MLA గెలిపించారు. అంటే ప్రజలు ఎంత మనసులో పెట్టుకుని కొడతారని మీరు ఒక్కసారి ఊహించండి. మరి ప్రస్తుత MLA Parthasarathi గారు కూడా ఆదోని జిల్లా ఏర్పాటు కోసము కృషి చేస్తామని చెప్తున్నారు. మరి ఆదోని సమస్యలన్నీ ఫైళ్ళు పెట్టుకుని పోయి ఢిల్లీలో చేసుకోవచ్చని చెప్పినారు. మరి అయ్యా పార్థసారథి గారు, మీ ఇంత పోరాడినా కూడా ఆదోని జిల్లా ఎందుకు ఏర్పడలేదు, మండలాలు ఎందుకు ఏర్పడలేదని ప్రశ్నిస్తున్నాము. ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక తరఫున ఒకటే పిలుపిస్తున్నాం ఆదోని MLA Parthasarathi గారికి, మీరు ఆదోని జిల్లా కోసము ఆమరణ దీక్ష కూడా సిద్ధమన్నారు. మేము కూడా అందుకోసం వెయిటింగ్, ప్రజలు కూడా వెయిటింగ్. మీరు కూర్చుని డేట్ చెప్తే ఆ ఖర్చులు భరించి మేమే స్టేజ్ వేయించి మిమ్మల్ని కూర్చోబెట్టే బాధ్యత మాదని తెలియజేస్తున్నాం. కాబట్టి ఆదోని MLA Parthasarathi గారు, ఆమరణ దీక్షకు డేట్ ఫిక్స్ చేయండి, అరేంజ్మెంట్ మేము చూసుకుంటాం. అదేవిధంగా మరి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ యొక్క లోకల్ చెత్త నాయకులు, మానవత్వం లేని నాయకులు మాటలు విని ప్రభుత్వం బిస్కెట్ కారాదని కోరుకుంటున్నాము. మరోపక్క ఈ యొక్క మంత్రుల ఉపసంఘం కూడా ఎంతో దారుణంగా మరి ఆదోని ప్రజల్ని వంచించిందని తెలియజేసుకున్నాము. వీరంతా చంద్రబాబు ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు గారికి తప్పుడు సమాచారం ఇస్తున్నారు. ఇక్కడ ప్రజల మనోభావాలు తెలుసుకోవాలంటే ముందు ఈ యొక్క మంత్రివర్గ ఉపసంఘం ఆదోనిలో పర్యటిస్తే కదా తెలిసేది. మీరు ఎక్కడో కర్నూలుకు వచ్చేది కూడా అది కూడా రద్దు చేసుకున్నారు. అంటే దీన్ని బట్టి కుట్ర ఏ స్థాయిలో ఉందో మనం ఊహించుకోవచ్చు. ఒకటి ఆదోని ప్రజలకి చెప్పదలుచుకున్నాను, ఈ యొక్క కంత్రి నాయకులు, మానవత్వం లేని నాయకులు, జిల్లా కట్టుబడి నాయకుల సంఖ్య 20 మంది కంటే ఎక్కువ లేరు. మనం 16 లక్షల మంది ప్రజలు ఉన్నాము. మనందరం గట్టిగా వదిలితే వీళ్ళంతా కొట్టుకుపోతారు. కాబట్టి ప్రజలంతా ఏకంగా ఉండి ఈ రోజు కాకుండా ఏ రోజు కానీ జిల్లా సాధిస్తాము. పోరాడడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాము, సహకరించడానికి మీరు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.